Hello everyone, welcome to Hobbies with Harini. Ration బియ్యంతో బెల్లం పొంగల్ ఎప్పుడన్నా ట్రై చేశారా? ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి. చిక్కగా కన్సిస్టెన్సీ, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. పండగ రోజు ఎక్కువ నైవేద్యాలు చేస్తుంటాం కదా, తొందరగా బెల్లం పొంగలి చేసుకోవాలి అంటే కనుక ఇలా కుక్కర్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. పది నిమిషాల్లో పొంగలి అయిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇది ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. బెల్లం పొంగలి చేసుకోవటం కోసం కుక్కర్లో ఒక కప్పు రేషన్ బియ్యం తీసుకోవాలి. ఒక కప్పుకి నేను పావు కప్పు పెసరపప్పు తీసుకుంటున్నాను. రెండు కలిపి శుభ్రంగా కడిగి నానబెట్టుకుందామండి. ఇప్పుడు ఇదిగోండి, పావు కప్పు పెసరపప్పు వేసి రెండు శుభ్రంగా కడిగి ఒక గంట నానబెట్టుకుంటే కనుక మనకి ఫాస్ట్గా కుక్ అయిపోతుంది. దీనికి వాటర్ కొలత ఒకటికి రెండు పోస్తే సరిపోతుంది. అంటే మనం ఒకటి పావు కప్పు తీసుకున్నాం కదా రైసు పెసరపప్పు కలిపి రెండున్నర కప్పులు నీళ్లు పోసుకుంటే సరిపోతుంది. ఇలా పోసుకుని ఒక గంట నానాక అప్పుడు కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో మూడు విజిల్స్ రానివ్వాలండి. ఇలా కుక్కర్ మీడియం ఫ్లేమ్లో పెట్టి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉంచి తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. స్టవ్ ఆఫ్ చేసి ప్రెషర్ పోయే వరకు వెయిట్ చేస్తే గనక మనకి ఇదిగోండి రైసును పెసరపప్పు ఉడికిపోతుంది. ఒకవేళ మీకు ఉడకకపోతే మళ్ళీ ఇంకొకటి రెండు విజిల్స్ రానివ్వండి. పూర్తిగా ఉడికిపోతేనే మనకి పొంగల్ టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇలా ఉడికిపోయిన అన్నము పప్పులోకి ఒకటిన్నర కప్పు బెల్లం వేసుకోవాలి. అలాగే ఒక గ్లాసు పాలు పోసుకుంటే సరిపోతుందండి. ఈ బెల్లం పొంగలికి పాలు ఎక్కువ పట్టవు, మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ పోసుకోండి. స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు ఈ బెల్లము కరిగే వరకు మనం ఒక ఐదు నిమిషాలు తిప్పుకుంటే సరిపోతుంది. ఇందులో కొంచెంగా ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బెల్లం కరిగే వరకు తిప్పుకోవాలండి. ఒక ఐదు నిమిషాల్లో మనకి బెల్లం కరిగిపోయి ఇలాగా పొంగల్ రెడీ అవుతూ ఉంటుంది. మీకు కన్సిస్టెన్సీ సరిపోకపోతే కనుక ఇంకొంచెం పాలు పోసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయిలో కొంచెం గీ వేసుకుని అందులో జీడిపప్పు కిస్మిస్ బాగా ఫ్రై చేసుకుని ఆ ఫ్రై చేసుకున్న జీడిపప్పు కిస్మిస్ని ఈ పొంగల్లో వేసుకుని బాగా కలుపుకోవటమే అండి. నెయ్యి మీకు ఎంత కావాలి అనేది మీ ఇష్టం. మీకు కొంచెం ఎక్కువ కావాలంటే నెయ్యి ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు కొంచెంగా పచ్చకర్పూరం తీసుకుని ఇలా కొంచెం తీసుకుని దాన్ని పౌడర్ చేసి ఈ పొంగల్లో వేసుకోవాలి. ఈ పచ్చకర్పూరం ట్రై చేసి చూడండి, టేస్ట్ బాగుంటుంది, స్మెల్ కూడా బాగుంటుంది. కొంచెంగా ఉప్పు అండి, ఒక చిటికెడు, స్వీట్ని బ్యాలెన్స్ చేయడం కోసం. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి మూత పెట్టి ఒక ఐదు నుంచి పది నిమిషాలు దీన్ని ఇలా వదిలేస్తే గనక మనకి పచ్చకర్పూరం స్మెల్ అంతా పొంగల్కి పట్టి టేస్ట్ బాగుంటుందండి. ఇదిగోండి, ఒక ఐదు నిమిషాల తర్వాత మూత తీస్తే కనుక మనకు కన్సిస్టెన్సీ కూడా కరెక్ట్గా ఉంది. మీకు కావాలి అనుకుంటే ఇంకొంచెం పల్చగా ఇంకొంచెం పాలు పోసుకోండి, సరిపోతుంది. గట్టిగా కావాలి అనుకుంటే పాల క్వాంటిటీ తగ్గించుకోండి, అంతే. ఈజీగా పది నిమిషాల్లో కుక్కర్లో చేసేసుకోవచ్చండి ఈ Pongali. పండగల రోజు హడావిడిగా ఉన్నప్పుడు మూడు నాలుగు ప్రసాదాలు చేసేటప్పుడు ఇలా ఒక్కసారి ఈ పొంగల్ ట్రై చేసి చూడండి. టేస్టు బాగుంటుంది, చేసుకోవటం కూడా చాలా ఈజీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇలాగే ఇంకొక క్విక్ అండ్ సింపుల్ రెసిపీతో మళ్ళీ కలుద్దాం. Thank you.